చిహ్నం అందరితో సంప్రదించి అన్ని వర్గాలు, అన్ని పార్టీలు, సంఘాలు, ప్రజా సంఘాలు, మేధావులందరితో సంప్రదించి అతి త్వరలో ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా తెలంగాణ చిహ్నాన్ని ముందుకు తీసుకొస్తామనే మాట కూడా ప్రభుత్వం సిద్ధంగా ఉందనే మాట కూడా మనవి చేస్తూ, ఇవాళ ఎంత మాట్లాడుతున్న మీరు, నేను కొన్ని ముచ్చట్లు, కొన్ని ఉదాహరణలు మీకు ఇస్తాను. ఆనాడు 2014 నుంచి 2024 వరకు, జనవరి డిసెంబర్ 7 23 7 వరకు మీరు ఏ రకంగా తెలంగాణని, తెలంగాణ యాసని, తెలంగాణ సాంప్రదాయాన్ని, తెలంగాణ సెంటిమెంట్ని మంటగలిపారో కొన్ని ఉదాహరణలు చెప్తాను. ఆనాడు చిన్నజీయర్ స్వామి గారు, మా గౌరవం ఉంది స్వాముల మీద, మేము స్వాములకు వ్యతిరేకం కాదు, కానీ ఎక్కడి వారు మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏకంగా ముఖ్యమంత్రి సీట్లు ఆయన్ని కూర్చోబెట్టినప్పుడు మీకు తెలంగాణ ఆంధ్ర సెంటిమెంట్ కనబడలేదా నేను అడుగుతా ఉన్నాను. నేను మళ్ళీ చెప్తా ఉన్నాను, చిన్నజీయర్ స్వామితో మాకేం విభేదం లేదు, మాకేం వారి మీద కోపం లేదు, మాకు ఆయన అంటే గౌరవమే. కానీ ఆనాడు మరి ఈ ప్రాంతం కానీ చిన్నజీయర్ స్వామి వారికి మీరు కుర్చీలో కూర్చోబెట్టినప్పుడు ఈ సెంటిమెంట్ మీకు గుర్తురాలేదని అడుగుతా ఉన్నాను. ఇవాళ నిన్న తెలంగాణ గేయం అందెశ్రీ రాసిన గేయాన్ని 2014 ముందు, 2014 తర్వాత పొగిడిన మీరు ఎందుకు 10 ఏళ్ళు దాన్ని జాతీయ గీతంగా చేయకుండా ఉండిపోయినారు? దాంట్లో మతలబేంటో ఇలా ప్రజలకు తెలవాలి. మంచి గీతమని మీరన్నారు, మీరే పొగిడినారు, మీరే రాయించినారు. మరి ఆనాడు మీరు ఎవరితో పాడించినారు ఆ పాట? ఎవరితో పాడించినారు? ఆంధ్ర గాయకుడు పాడలేదా ఆ పాటని? రామకృష్ణ అనే ఆంధ్ర గాయకుడు పాడలేదా? మీరే కదా దాన్ని పాడించింది. మరి ఇవాళ అందెశ్రీ రాసిన గేయాన్ని మొదటగా గుర్తించి దీనికి తగు గౌరవం రావాలని కోరుకున్నది ఎవరు? ఆనాడు పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారు. సంవత్సరాల క్రితమే మేము జూన్ 2న ఈ గీతాన్ని ఆలపించినాం, 2 సంవత్సరాల క్రితం. ఇవాళ ఏదైతే రాష్ట్ర గీతంగా చేయబోతా ఉన్నామో జయహో తెలంగాణ పాటని 2 సంవత్సరాల క్రితం మేము గాంధీ భవన్లో దాన్ని ఓన్ చేసుకున్నాం, కాంగ్రెస్ పార్టీ పరంగా ఓన్ చేసుకున్నాం. ఇది మన జాతీయ గీతం కాబోతా ఉందని, మన రాష్ట్ర గీతం కాబోతా ఉందని. ఈనాడు ఆ గేయాన్ని గుర్తించి ఒక మంచి సంగీతం కావాలని ఆస్కార్ అవార్డు గ్రహీత అది అందెశ్రీ గారు నేను రాసిన పాటకి అందం రావాలంటే ఒక మంచి సంగీతం దీన్ని సమకూర్చాలని కీరవాణిని సంప్రదిస్తే ఇవాళ మీకు నొప్పి పుడతా ఉంది. నాకు తెలిసి కళకి, కళాకారులకి ప్రాంతాలు, విభేదాలు, మతాలు అంటకూటకూడదు. మీరు 45 ఏళ్ళు రాజకీయ జీవితంలో ఉన్నారు, మీకు తెలియదా ఈ మాట అని అడుగుతా ఉన్నాను. ఒక గొప్ప కళాకారుడు, సంగీత విద్వాంసుడు కాబట్టే కీరవాణితో ఆ సంగీతాన్ని పెట్టాలని అందెశ్రీ గారు, మా ఆలోచన కాదది, అందెశ్రీ గారి ఆలోచనకు అనుగుణంగా దానికి సంగీతం సమకూరుస్తే మీరు ఇవాళ నానా యాగి చేస్తున్న మీరు, నేను ఇంకా ఉదాహరణ చెప్తాను, ఆనాడు ఏ విధంగా మీరు తెలంగాణ సాంప్రదాయాన్ని మంటగలిపారు. యాదగిరిగుట్ట అంటేనే ప్రజల గుండెల్లో దిట్ట, ప్రతి బీదవాడి గుండెల్లో చొచ్చుకుపోయిన పేరు. ఆ యాదగిరి గుట్టను యాదాద్రిగా మార్చడమే కాదు, ఆ పనులు మీరు ఎవరికి ఇప్పించినారు? ఆనంద సాయి. ఎవరి ఆనంద సాయి? ఎక్కడి వాడు? యావత్ యాదగిరిగుట్ట నిర్మాణ పనులన్నీ సమీక్షించి నిర్వహించిన వ్యక్తి ఆంధ్రవాడు కాదా? ఆనాడు గుర్తుకు రాలేదా మీరు? మీకు గుర్తుకు రాలేదా ఆంధ్రవాడితో ఈ గుడి కట్టించకూడదని? ఆనాడు మీరు బ్రాండ్ అంబాసిడర్లుగా ఎవరు నియమించినారు మొదట్లో 2014 తర్వాత? సినీ నటి సమంత ఎక్కడి వారు? రకుల్ ప్రీత్ సింగ్, నాకు తెలియదు, కేటీఆర్ బాగా తెలుసు, 20.